నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సహిత డిజైనర్ స్టూడియో చాలా రోజుల తర్వాత స్వామి కూడా అలిగాడు, మామూలుగా కూడా కాదు.
చాలా గ్యాప్ వచ్చింది.
అంటే మాకు డ్రెస్సులు అవసరమైనప్పుడే వస్తాం స్వామి, అది అర్థం చేసుకోవాలి.
అవును, ఇప్పుడైతే అవసరం లేని వాళ్ళు కూడా తీసుకునే ప్రైజెస్లో పెట్టారు మేడం. ప్రజెంట్ మీకు డిస్కౌంట్ కూడా నడుస్తుంది
ఓ అచ్చా, ఇప్పుడు ఏదైనా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయా?
దివాళీ ఆఫర్ కింద. ట్యాగ్ ప్రైస్ మీద 10% అండ్ 15% బోత్ డిస్కౌంట్స్ మీకు నడుస్తున్నాయి అనమాట.
ఓ పిల్లలు బాగా డ్రెస్సులు వేస్తారు. ఓ అచ్చా అచ్చా.
ఇప్పుడు ట్యాగ్ ప్రైస్ ఉంది కదా, మీరు 10,000 వరకు పర్చేస్ చేస్తే 10% డిస్కౌంట్.
అచ్చా
ఇది 895. ఇటువంటి మీరు 10,000 వరకు పర్చేస్ చేసుకుంటే దీని నుంచి 10%, 10,000 అబోవ్ పర్చేస్ చేస్తే 15% డిస్కౌంట్ వస్తుంది మీకు.
అచ్చా అచ్చా. మినిమం 10,000 చేసుకుంటే మనకు ఒక 10% వరకు కూడా వస్తుంది.
Yes madam.
అంటే అన్ని
ఇంకోటి ఏంటంటే మేడం, సహిత ఎప్పుడు కూడా డిస్కౌంట్ ఇవ్వాల. 1st టైం discount.
అవును
మీరు ఒక్కసారి చెప్తే భాష ఒకసారి చెప్తే 100 సార్లు టైప్లో లాగా ఒక్క వీడియో చేశారు. స్టిల్ ఇప్పుడు కూడా మీ సబ్స్క్రైబర్లు వస్తూనే ఉంటారు.
అవును
మనం రెగ్యులర్గా చేసినప్పుడు కూడా 895 పెట్టాం.
అవును.
కానీ ఇప్పుడు చూసారంటే మీరు ఇప్పుడు సేమ్ ప్రైస్ అబౌట్ 10,000 కొన్నారనుకోండి, ఫ్లాట్ 15% దీని మీద వస్తుంది.
Cover bill పక్కొచ్చు.
అచ్చా అచ్చా. ఫ్లాట్ 50
బిలో 10, అబౌట్ 10 కొంటే 15%, బిలో 10 కొంటే 10%.
అంటే మొత్తం 10,000 మీద 10 కాదు, ఒక్కొక్క డ్రెస్ మీద 10. అంటే నాకు అర్థం కాల.
Total bill amount 10,000 madam.
అది అది క్లియర్ ఉండాలి.
చూడిదార్ మెటీరియల్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోండి.
ఏదైనా తీసుకోవచ్చు. దీని మీద మనకి ఆ బిల్లు 10,000 అయితే 10% ఉంటుంది,
10,000 కనుక బిల్ అయితే అది 10 ప్లస్ అయింది అనుకోండి 15%.
15%.
15% ఉంటుంది. అచ్చా, మీరు ఎలా పర్చేజ్ ఈ దీపావళి కానీ డైలీ ఇప్పుడు మామూలుగా నేనైనా ఊరు వెళ్ళాలంటే 10,000 అవుతుంది, తప్పట్లేదు. ఎందుకంటే గట్టిగా మంచిగా ఒక 2-3 ప్లాన్ చేసుకునే 10,000 ఓ మాదిరి ఒక రకంగా. ఎందుకంటే 6 నెలల నుంచి ఏడాది లోపు కొంటూ ఉంటాం కదండి. మొన్న మేము మానసరోవర్ వెళ్ళినప్పుడు బాగా కొన్నాను. ఆ రోజు వీడియోలు చేయటం రీలో ఏదో చేసినట్టున్నాం తిప్పలు పడి అంతే.
ఇట్లా సింగిల్ కుర్తీ కానీ నుంచి 2 పీస్ వరకు మేడం.
అచ్చా, బాగుంది కదా ఇది.
ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్స్ ఇవి. రఫ్ అండ్ టఫ్ యూఎస్లో ఉండే వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు వాడచ్చు.
రఫ్ అండ్ టఫ్ వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు.
వాడి వాడి మీకు విసుగు రావాలి తప్ప దానికైతే ఏం కాదు.
అవును, ఇప్పుడు మనకి దీపావళి దాకా సహితాలో ఉందండి. సో నాకు కావాల్సినవి కూడా నేను మీకు చెప్తాను.
ఈ సండే వరకు మీకు 10 to 15% discount నడుస్తుంది మేడం.
అచ్చా,
ఎక్కడ దగ్గర ఉన్న వాళ్ళు అయితే వచ్చేయండి, దూరంగా ఉన్న వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకో.
ఈ సండే అంటే ఎలాగా మేము వీడియో అప్లోడ్ చేశాక ఇంకొక కొన్ని రోజులు పెంచాలి.
అది మేనేజ్మెంట్తో మాట్లాడాలండి.
సురేష్ <laughs> మీరు ఈ సండే తోటి ఆపేస్తే ఎలాగా? నేను రావడమే లేట్ వచ్చాను కదా, మరి మా కోసం ఇంకొక 2 రోజులు పెంచాలి ఎవరు.
సండే వరకే సండే వరకే పెట్టుకున్నాం. ఎందుకంటే ఒక సిస్టమ్ మెటీరియల్ ఒక వేవర్ ఇచ్చాడు మనకి, సండే వరకు ఇచ్చాడు, మండే డిస్పాచ్ అయిపోతాయి సండే వరకు.
అచ్చా అచ్చా, ఈ సండే వరకు మాత్రమే. అయితే మేము వీడియోకి స్లాట్ ఎత్తుక్కోవాలి ఇప్పుడు. <laughs> సో ఈ సండే వరకు మాత్రమేనండి. నేను ఒక ముందు
డ్రెస్ మెటీరియల్స్ కూడా ప్రీమియం మేడం, ప్రీమియం ఫ్యాబ్రిక్స్.
క్లాత్ బాగుంది కదా, చాలా బాగుంది.
దుపట్టా.
ప్రీమియం క్వాలిటీలోనండి. ఎప్పుడు కూడా డ్రెస్సులన్నీ కూడా మన ప్రీమియం క్వాలిటీలో మంచిగా ఉంటాయి. సో ఒక్కసారి అన్నట్టు ఒక్కసారి చేస్తే 100 సార్లు, మనం ఒకసారి చేస్తే చాలు. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ డ్రెస్సెస్కి నాకు ఎందుకో కంటిన్యూ అవసరం లేదు. ఒకసారి బాగుంది అనుకోండి, చేసి వదిలేస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు తీసుకుంటూ ఉంటారు.
క్రేప్.
ఇది కూడా బాగుంది ఫ్యాబ్రిక్. డ్రెస్సెస్ మామూలుగా మెటీరియల్స్ ఎంత నుంచి ఉంటాయి మనకి?
595 నుంచి స్టార్ట్ మేడం.
595 నుంచి కూడా ఉన్నాయి.
Pure tussar, organza, linen, tussar linen అన్నీ ఉంటాయి.
అవును, Jamdani ఇవన్నీ కూడా మీ దగ్గరే కదా? ఇవి ఒకసారి.
హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా. ఫ్రాక్స్. ఇది మల్ కాటన్ వస్తుంది.
ఇది కూడా బాగుంది. ప్రస్తుతం డిమాండ్ కదా ఫ్యాబ్రిక్.
ఎస్ మేడం.
సో మనకి ఈ ఆదివారం వరకు మాత్రమే ఉందండి. 10,000 పర్చేజ్ చేస్తే 10%, 10,000 దాటి మీరు కొంటే 15% దాకా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇవి ఇప్పుడు లేటెస్ట్ మేడం.
అచ్చా,
డిస్కౌంట్ ఇస్తున్నారు కదా అని చెప్పని పాత స్టాక్ ఏం కాదండి, మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు కూడా, అంతా ఫ్రెష్ స్టాకే.
ఏంటంటే దీపావళి ఆఫర్కి ఇప్పుడు మనకి దీపావళి అన్నిటికీ ఇస్తూ ఉంటారు సాధారణంగా, లక్ష్మీ పూజ కాబట్టి ఇంకా అన్ని విషయాలు అంటే ఎలక్ట్రికల్కి బాగా ఇస్తారు.
చాలా మంది సైత కస్టమర్లు అలిగారండి దసరాకు కూడా మేము ఇవ్వలేదని చెప్పని, అందుకని 5 డేస్ మీకు
ఆహా, జనం కోరిక మీద మీరు ఇచ్చారనమాట, లేకపోతే ఎవరు అది అంటే ఒక పాలసీగా వెళ్తున్నారు.
అంతే మేడం.
స్టాండర్డ్ రేట్స్, స్టాండర్డ్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఇంకా అలాగే ఉంటాయి రేట్స్. ఎప్పుడు ఇవ్వలేదు నిజంగానండి, ఇదే first time.
Chinon, Malchanderi, cottons, tussars, all varieties madam.
fabric బాగుంది. ఇప్పుడు మనకి అన్ని స్టోర్లలో కూడా ఈ డిస్కౌంట్ అవైలబుల్గా ఉంది.
Rajahmundry, Vijayawada, A S Rao Nagar, Kukatpally 5 బ్రాంచెస్లో కూడా మీకు అవైలబుల్ ఉంది ఆఫర్ డిస్కౌంట్.
మీరు ఎక్కడైనా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. వీటి మీద ఏంటంటే మనకి మీరు ఇప్పుడు అబ్బాయి చెప్తున్నారు కదా, 10,000 మీరు పర్చేజ్ చేస్తే మర్చిపోకుండా 10% డిస్కౌంట్ అడిగి తీసుకోండి.
1299 ఇవాళే లాంచ్ అయింది ఐటెం.
నేను ఎప్పుడూ తీసుకునేవి, నాకు బాగా ఇష్టమైనవి. ఎందుకంటే ఒక జర్నీ అనగానే వెంటనే కొంటాను నేను.
కాట్ సెట్స్ అనమాట, ఈ రోజే వచ్చినాయి ఇవి.
ఇప్పుడు ఇంకా బాగా వచ్చాయి.
ఇందులో కలర్స్.
ఇది కూడా చాలా బాగుందండి, హాయిగా ఉంటాయి. మనం ప్రయాణం ఏదైనా పెట్టుకున్నా నీట్గా ఉంటాయి, క్లాత్ కూడా మంచిగా ఉంటుంది.
వీటిలో కలర్ ఆప్షన్ కూడా మీకు 5-6 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి madam.
Sizes
Medium to 3XL.
medium to 3XL దాకా దొరుకుతాయి.
Yes madam.
సో మనకి మీడియం టు 3XL దాకా ఉంటాయి కాబట్టి మీరు మీకు ఎలా కావాలంటే ఫ్రీ సైజ్ వరకు కూడా ఉంటాయి.
ఈ డిజైన్లో మీకు మీడియం టు 3XL, మన దగ్గర 6XL వరకు అవైలబుల్ ఉంది.
అచ్చా, అందులో ఓ ఇది లినిన్లో వస్తుందేమో కదా, లినిన్లో వచ్చి మంచి వర్క్.
తెలిసిందే కదా మీకు, ప్లస్ సైజ్ మన దగ్గర డిమాండ్ ఎక్కువ.
ఈసారి చాలా బాగున్నాయి కదా దీపావళి సేల్గా చాలా కొత్త కలెక్షన్ వచ్చిందండి.
కలెక్షన్ వీక్లీ వీక్లీ 2 times update చేస్తారు మేడం. వీక్లీ 2 times వస్తూనే ఉంటాయి కలెక్షన్స్. మీరు గ్యాప్ ఇచ్చారు, మా పర్చేసర్లు మాత్రం గ్యాప్ ఇవ్వలేదు మాకు.
నేను డ్రెస్సులకి బాగున్నాయి అనుకో మళ్ళీ మళ్ళీ ఇంక చేయను, ఇంక ఎందుకంటే మన వాళ్ళు కనెక్ట్ అవుతూనే ఉంటారు కాబట్టి.
అవునండి,
చీరలు మాకు అప్డేట్స్ అన్నీ.
చీరలు ఇప్పుడు రెడీమేడ్ కూడానండి. డ్రెస్సెస్లో కూడా కొత్త రకం వచ్చేసినాయి కదా.
చూడలేదులే, చాలా రోజులు అయింది కదా, ఇప్పుడు చూస్తుంటే తెలుస్తుంది. ఇది మల్చందేరి వస్తుందా మల్కాట్నా?
కలర్స్ కూడా మీకు ఫ్రెష్ కలర్స్. మళ్ళీ చందేరి మేడం ఇది.
మల్చందేరి ఎంత బాగుందో చూడు, క్లాస్ ఉంటుంది మనకి చక్కగా.
దుప్పటా ఆర్గెన్జా
ఇది దుప్పట బాగా వచ్చింది.
పర్టికులర్గా మన దగ్గర దొరికే మెటీరియల్.
నారాయణపేట మెటీరియల్లో రెడీమేడ్ ఇది, మనం ఓన్గా స్టిచ్చింగ్ చేయించినవి ఇవి.
ఓ అచ్చా, చాలా బాగుంది, క్లాస్కి ఉంది.
మెటీరియల్ తీసుకుని ఇట్లా స్టిచ్చింగ్ చేయించు
మనకి దుప్పటా బాగుంది, దుప్పటా బాగా వచ్చిందండి.
చూడండి. Lengthy dupatta,
Length dupatta pure Narayanpet cotton వస్తుంది, మంచి కాటన్. సో అది మనకి ఈ కలర్ బాగుంది.
colours 4, 4, 5 colours available అండి.
so మీరు డైలీ వేర్కైనా అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు రోజు కావాలని మీరు తీసుకున్నా, లేదు అంటే మీరు పండగ నిమిత్తం ఏదైనా ఇప్పుడు ఒక 10,000 మీరు పర్చేస్ చేసుకుంటే మాత్రం 10% డిస్కౌంట్ ఉంటుంది. సహిత వాళ్ళు ఎప్పుడు ఇవ్వరు, ఇది ఫస్ట్ టైం ఇవ్వడము కాబట్టి ఇది మీకు జెన్యూన్ ఆఫర్, మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్కి వెళ్దాం. రెడీమేడ్ పెద్ద అవసరం లేదులే మా సాయి, ఎందుకనంటే ఎప్పుడు నేను కొంటా కడుతూ ఉంటా, అందరికీ చూపిస్తూ ఉంటాము.
అవును మేడం,
కాకపోతే మెటీరియల్ ఎప్పటికప్పుడు మారుతుందండి వీళ్ళ దగ్గర, మంచి మెటీరియల్ వస్తుంది. పార్టీ వేర్లో మీకు ఇలా ఆర్గంజాలు కావాలన్నా ఇప్పుడు ఈ మంచి ఆఫర్లో తీసుకుంటే మీకు ఇంకా బాగా తగ్గుతుంది కూడా.
మెటీరియల్ అయితే బెస్ట్ ఆప్షన్ అని చెప్తాం మేడం మన దగ్గర.
అవును
ఎందుకంటే రెడీమేడ్ మన దగ్గర ఎప్పుడూ లో ప్రైజెస్ ఉంటాయి.
అవును, మెటీరియల్ మీ దగ్గర మారుతూ ఉంటాయి, ప్యూర్లు వస్తాయి.
మెటీరియల్ వచ్చి ప్యూర్ ఉంటాయి కాబట్టి మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది కాబట్టి తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇదే మనం డ్రెస్కి వెళ్తే చాలా ఎక్కువ కూడా పడుతుందండి మంచి డిజైనర్ స్టోర్లో. సో ఇది మనం మనకు కావాల్సినట్టుగా చక్కగా ఫ్లెక్సిబుల్గా ఎంతెంత నుంచి ఉంటాయి ఇవి?
మెటీరియల్ 595 స్టార్ట్. ప్యూర్లో వచ్చేసరికి మనకి 5500 నుంచి వస్తాయండి.
అచ్చా, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
Pure Banaras, pure tussars, pure organza దుపటాలు కూడా చూసుకోవచ్చు.
అవును, ఇది కూడా బాగుందండి, ప్యూర్ డోలాలో వస్తుంది, చక్కగా మన జామ్దాని వీవింగ్ ఎంత బాగుందో. ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి. ఊరికే అబ్బాయి వెరైటీకి ఒకటి పెడుతున్నాడు.
అక్కడ ప్యాటర్న్కి ఒకటి చూపిస్తున్నారు.
ఇది కూడా బాగుంది, ఇది చందేరి ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా వర్క్.
మొత్తం మన 5 బ్రాంచెస్లో కూడా ఆఫర్ నడుస్తుంది మేడం ఈ 5 డేస్.
అచ్చా, మొత్తం అన్ని బ్రాంచెస్లోనూ ఉందండి. సో మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ప్యూర్ ఆర్గెన్జా
ఇది బాగుంది, ఈ లైట్ కలర్ చాలా బాగుంది, మంచి పార్టీ వేర్ అండి. స్టిచ్చింగ్ అవైలబుల్ ఉన్నట్టుంది కదా ఇక్కడ.
ఉంది మేడం మన దగ్గర.
సో మీరు కావాలి అని అనుకుంటే మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసి చక్కగా మీరు ప్లాన్ చేసుకుని రెడీగా కుట్టించేసుకుని తెప్పించుకోవచ్చు.
మీ సబ్స్క్రైబర్స్ బెంగళూరు కస్టమర్స్ కూడా చాలామంది కుట్టించిచ్చాం మనం.
ఇది చాలా బాగుంది.
మీ సబ్స్క్రైబర్స్ బెంగళూరు కస్టమర్లు ఎంతమంది కనెక్ట్ అవుతారండి మెటీరియల్ కోసం?
ఓ మీకా?
ఇంకా మీ సబ్స్క్రైబర్లు చెప్పక్కర్లేదు మేడం, ఒకసారి అలవాటు రెగ్యులర్ ఇప్పటికీ కంటిన్యూ కొంటూనే ఉంటారు.
<laughs> అవునా, నేను అందుకే రెగ్యులర్ రాను, ఎందుకని మా సబ్స్క్రైబర్లు బాగా నచ్చేసింది కాబట్టి.
బట్ మీరు వెరైటీ చూపించాలంటే రావాలి కదండి.
అంటే నాకు డ్రెస్ కంటే నువ్వు ఇక్కడ 10 చీరలు పెట్టు, మళ్ళీ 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 వచ్చేస్తూ ఉంటాం. డ్రెస్సెస్ ఇక చూసుకోక్కర్లేదండి.
ప్యూర్
ఫస్ట్ జామ్దాని, కోట ఇలాంటివన్నీ కూడా మనకి సహిత నుంచే మనం ఫస్ట్ చూసాం.
కలర్ చూడండి,
ఇది కూడా కలర్ బాగుంది, మంచి కలర్.
హ్యాండ్లూమ్ కూర
అచ్చా, కూర వచ్చింది, ప్యూర్ కూర వచ్చింది. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా దీపావళి కలెక్షన్స్ ఇవన్నీ కూడా. నాకైతే డ్రెస్లే కావాలి తీసుకెళ్దామని వచ్చాను, కాకపోతే మెటీరియల్ వీళ్ళ దగ్గర చాలా బాగుంటుంది. అందులోకి ప్లస్ ఆఫర్ ఒకటి యాడ్ అయింది కాబట్టి ఇప్పుడు మీరు పర్చేజ్ చేసుకుంటే చక్కగా మీకు ఒక 10% వరకు కూడా తగ్గుతుంది.
10 to 15 అండి. 10 అబోవ్ పర్చేస్ చేస్తే 15% వస్తుంది.
ఇది కూడా బాగుంది, ప్యూర్ టస్సర్లోకి వస్తుందేమో కదా ఇది.
బెస్ట్ ఆప్షన్ మన దగ్గర ఈ డిస్కౌంట్ సేల్ అనేది మాత్రం.
చాలా బాగున్నాయి దుప్పటాస్, చాలా బాగున్నాయి.
డిజైనర్ దుప్పటాస్ మేడం. ఇప్పుడు ఇచ్చేయండి టస్సర్కి అప్లిక్ ప్యాచ్ వచ్చి 10,995.
ఓ చాలా బాగుంది.
దీనికి 15% ఆఫర్ వస్తుంది.
అవును, బాగా తగ్గుతుంది కూడా. ప్యూర్ టస్సర్ అండి మనకి ఇది.
కోరా దుపట్టా, ప్యూర్ కోరా దుపట్టా.
అచ్చా, ప్యూర్ కోర, హ్యాండ్లూమ్ కోర వస్తుంది. మంచి పార్టీ వేరు కావాలంటే మాత్రం సహిత విజిట్ చేయండి. ఎందుకనంటే అమ్మాయి కూడా చాలా, రమ్య కూడా చాలా సెలెక్టివ్గా సెలెక్ట్ చేస్తూ ఉంటుంది ఆ పిల్ల కూడా. సో అందుకోసమని ఏంటంటే మంచివి దొరుకుతాయి. వేసుకుంటూ ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచివి దొరుకుతూ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఎంత ఇంతకుముందు మనం ఒక కలర్ చూపించాం కదా, ఇది నాకు బేస్గా నచ్చింది. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కూర ఇచ్చారు, టిష్యూ దుప్పటా ఇచ్చారు.
ఇప్పుడు ఇవి మేము 4 5 ఆర్డర్ పెట్టుకోవాలి ఇప్పుడు.
మంచి రిచ్ లుక్ అండి. ఇంకా పార్టీ వేరు కొంతమంది 10,000 15,000 కావాలని అనుకుంటూ ఉంటారు. అటువంటి వారికి వీళ్ళ దగ్గర ప్యూర్లో ఫ్యాబ్రిక్ దొరుకుతుంది. మీరు రెడీమేడ్ తీసుకోవడం కంటే కూడా ఇది తీసుకుంటే మీ కంఫర్ట్గా చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు. డ్రెస్ కూడా పాడైపోకుండా ఉంటుంది. పీటా వర్క్ కదా, అసలు ఎంత బాగుందో. ఫుల్ పీటా వర్క్ అండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఫుల్గా పీటా వర్క్ వచ్చింది. ఇది దుప్పట. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆదివారం వరకు అయితే ఆఫర్ ఉంది. ఆ తర్వాత కూడా ఈ డ్రెస్సెస్ ఉంటాయి, ఇంకా వెరైటీస్ వస్తూ ఉంటాయి. ఒకవేళ వీడియో ఆ తర్వాత చూసినా డిస్కౌంట్ ఉండకపోవచ్చు, కానీ ఈ డ్రెస్సెస్, ఈ కలెక్షన్, ఇంత ప్యూర్ వెరైటీ మీకు చక్కగా వీరి దగ్గర ఎప్పుడు దొరుకుతుంది.
కలెక్షన్ మాత్రం అప్డేట్ అవుతూనే ఉంటుంది. Jamdani handlooms, Bhujodi materials, Mangalagiri, all varieties available ఉంటాయండి మన దగ్గర.
గుజోడి ఫస్ట్ మీ దగ్గర చూపించాం కదా.
భుజోడి హ్యాండ్లూమ్, జామ్దాని,
ఇది కూడా చాలా బాగుందండి. మంచి ఇక్కడ మన ప్యాచ్ వర్క్లా చేసి చక్కగా హ్యాండ్ వర్క్ చేస్తారు. దుపట్టా అన్ని ప్రీమియం క్వాలిటీ, అన్నీ కూడా ప్యూర్ వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
మల్చందేరి. ఇప్పుడు మల్చందేరి ఎంత ట్రెండింగో మీకే తెలుసు.
అవును,
కలర్స్ కూడా మన దగ్గర అట్లానే ఉంటాయి మేడం, రేర్ కలర్స్.
ఎంత బాగుందో, చాలా బాగుంది. కొంచెం ఏంటంటే 3XL అలా అనుకున్న వారు మీరు చక్కగా డ్రెస్ కుట్టించేసుకోవడమే బెటర్ రెడీమేడ్ కంటే కూడా.
ఎస్ అవును మేడం. లుక్ కూడా మెటీరియల్కి వచ్చిన లుక్ రెడీమేడ్కి అంతలా రాదు.
అవును, పైగా స్టిచ్చింగ్ కూడా ఇక్కడే ఉంది కాబట్టి మీరు ఇష్టమైతే ఇక్కడ కుట్టించుకోండి, లేదంటే మీకు నచ్చిన టైలర్ దగ్గర మీరు స్టిచ్ చేయించుకోవచ్చు.
పన్నా కూడా పెద్ద పన్నా వస్తాయి మేడం మన దగ్గర. 3XL ఆరామ్సే కుట్టించుకోవచ్చు.
ఇది కూడా బాగుంది.
దుప్పటా మెటీరియల్ అంటే దుప్పటానే మెయిన్ మేడం.
దుప్పటాలు బాగున్నాయి కదా. అంటే మీకు 100% ప్యూర్ వస్తుంది కాబట్టి దుప్పటా క్వాలిటీ కూడా బాగుందండి. నెక్స్ట్ ఇది కూడా చాలా, ఇక్కడ ఈ వర్క్ హైలైట్ అయింది. ప్యూర్ టిష్యూ లినిన్ ఫ్యాబ్రిక్. అసలు ఈ చీరలు వస్తే మనం వదలం, అలాంటిది ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడ ఈ నెక్ దగ్గర వర్క్ని హైలైట్ చేశారు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ప్యూర్ అనేవి మీకు 5,000 4,000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 10 వరకు కూడా ఉంటాయి. కాకపోతే దీపావళి ఆఫర్లో కొనుక్కుంటే ఏంటంటే మంచిగా మీకు 10 దాటితే 15 వస్తుంది, 10 లోపు మీరు 10 పర్చేజ్ చేస్తే 10% వస్తుంది. చందేరి పట్టు
ఇది మన దగ్గర ఇప్పుడు మరీ అప్డేట్ అండి.
మీరు నచ్చిన నచ్చిన
సూపర్. అదే అంటున్నా, చందేరి.
మా దగ్గర పరిగెత్తే కలెక్షన్ ఇది.
పరిగెత్తే కలెక్షన్.
ఆరామ్సే వెళ్ళేది కూడా కాదు, పరిగెడుతుంది.
కదా. చందేరి అసలు క్లాస్లే, నువ్వేమైనా చెప్పు.
3995.
చాలా 3995 best price.
995.
చాలా బాగుందండి. చందేరి 3995లో వస్తుందండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది ఇది. చక్కగా మీకు ఇలాంటివి కావాలంటే చాలా కలెక్షన్ ఉంది వీరి దగ్గర.
నేను మోడల్కి ఒకటి చూపిస్తున్నానండి, పాటూరి పట్టు.
ఓ, ఎంత బాగుందో పాటూరి పట్టు.
దుపట్టా కలంకారీ దుపటాస్ వస్తాయి.
వీళ్ళు సెట్ చేస్తున్నాండి ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో దొరికేవి కాదు, వీళ్ళు డిజైన్ చేస్తారు. పాటూరి ఫ్యాబ్రిక్ తీసుకుని నేను ఒక వీడియో చేయగానే వెంటనే నాతో రమ్య ఏమన్నారంటే, నేను వాళ్ళకి సపోర్ట్ చేయాలండి, సో నేను కూడా ఆ ఫ్యాబ్రిక్ని డిజైన్ చేయిస్తాను డ్రెస్సులు అన్నారు. సో అలా ముందుకు వచ్చారండి వాళ్ళు కూడా. చాలా అసలు బాగా తర్వాత సేల్ అయ్యేది ఇవే వీళ్ళ దగ్గర. మీరు చక్కగా ప్యూర్ పాటూరు పట్టు వస్తుంది.
మస్లిన్ జామ్దాని.
మనం రెగ్యులర్గా చూస్తే 2000 ఫ్యాబ్రిక్ కాదు ఇది, ఇది ప్యూర్ పట్టు వస్తుంది.
ఇది మస్లిన్ జామ్దాని. మీరు మొదలెట్టిన యుద్ధం ఇప్పటికి కూడా ఆగలేదు.
అదే కదా, అప్పుడు మనం బాగా చూపించాం చక్కగా.
ఇప్పటికీ అదే ఫ్లో.
నేను అప్పుడు వేరే చోట ఎక్కడో చూసి నాకు ఆ రేటు చాలా ఎక్కువగా అనిపించింది అండి. తర్వాత వీళ్ళు కొంచెం తక్కువకి ఇచ్చేటప్పటికి ఇంకా నేను వీళ్ళ దగ్గర తీసుకోండి కూడా నేను అప్పుడు ఓపెన్గా కూడా చెప్పేసాను నేను.
యాక్చువల్గా ఇది స్టార్టింగ్ లో మన దగ్గర 3495, ఇప్పుడు 2999.
మీరు తేకముందు అబ్బా ఇక్కడ మాత్రమే దొరికితే అసలు హైదరాబాద్లో దొరకడమే కష్టం అన్నట్టుగా అనుకునేవాళ్ళం, గుర్తొచ్చింది కదా. సో ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఎప్పుడు అప్పుడు ఓపెనింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఇది మెయింటైన్ చేస్తూనే ఉన్నారండి.
ఇంకోటి మన దగ్గర కలంకారీ ఇక్కత్ దుపటాస్.
దుప్పటాస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
1595 starting madam.
ఓ.
కాటన్లో మనకి పోచంపల్లి కాటన్లోనే.
డ్రెస్ కావాలన్నా కూడా మనకు దొరుకుతుంది.
ఇందులోనే కలంకారీ.
ఓహో, పోచంపల్లిలోనే. వావ్, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ వస్తాయండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇది నెక్స్ట్ మనం ఇప్పుడు వరకు ఏంటంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ కొన్ని మాత్రమే చూపించానండి మీకు. మొత్తం అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ డిస్కౌంట్లో అంటే ఈ దసరాలోపు తీసుకుంటే ఈ ఆఫర్, సారీ దీపావళిలోపు, లేదని అనుకుంటే హాయిగా మీరు ఎప్పుడు వచ్చినా ఇంతే క్వాలిటీ, ఇంతే మళ్ళీ ఇదే ధరతోటి ఉంటాయి. ఇదే ప్రైస్ ట్యాగ్ మీద, అదే ప్రైస్ ట్యాగ్ మీద ఏంటంటే ఇప్పుడు ఊరికి అందరూ గొడవ గొడవ పెడుతున్నారని నేను కూడా ఒకసారి గొడవ పెట్టాను. అందుకోసం దీపావళి స్పెషల్గా ఇస్తున్నారు. తర్వాత మీకు ఇంకా ఈ లోగా పర్చేజ్ చేసుకుంటే ఈ బెనిఫిట్ ఉంటుంది, లేదంటే ఎప్పుడైనా దొరుకుతాయి కదా.
ఐటమ్ ఎప్పుడైనా ఉంటుందండి, డిస్కౌంట్ మాత్రం 5 డేస్.
చాలా తక్కువలో 3195లో ఎంత బాగుందో చూడండి.
పండగ పిల్లలకే కాదు మేడం, పెద్దవాళ్ళకి కూడా. ఇది 3 to 5 XL వరకు వస్తాయి ఇవి.
ఓ.
చినాన్.
చిన్నాను కదా, ఎంత అందంగా ఉందో. పెద్ద సైజ్ అండి, మీకు హాయిగా కంఫర్ట్ సైజ్ కావాలనుకుంటే ఇక్కడికి వచ్చే సైజ్. పార్టీ వేర్ ఇక్కడ వీళ్ళ దగ్గర కంఫర్ట్ సైజులో దొరుకుతాయి.
మీరు ట్రై చేసి ఫిట్టింగ్ చూసుకుని కూడా తీసుకోవచ్చు. Pure raw silks with Banaras dupatta.
Without border, without
Party wear కూడా ఉన్నాయి.
ఇవి మనకి డ్రెస్సెస్ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ప్లస్ సైజ్ మన దగ్గర 1195 నుంచి స్టార్ట్ మేడం.
ఓ 1195. ఎంత బాగుందో డ్రెస్,
ఇది 1195 కాదు, 1195 నుంచి స్టార్ట్ మన దగ్గర.
బ్యూటిఫుల్. ఇది కాదు, 1195 నుంచి స్టార్ట్. ఇది ఎలా ఇస్తాం? <laughs> ఎవరు ఇది?
ఇది
ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి అది.
1695 చూసుకోవచ్చు.
ఎంత బాగుందో కదా. 1695లో మాకు XXL దొరికితే ఇయ్యండి మరి.
ఇద్దాం మేడం, ఉంటాయండి, ఎందుకుండా.
ఉంటాయా?
ఇవి ఒకటి రమ్య గారి స్పెషల్ క్రియేషన్ అండి. బనారస్ శారీని
ఆహా, తను డిజైన్ చేశారా? ఓ, ఎక్కువ రమ్య ఏంటంటేనండి, అమ్మాయి మీ అందరికీ కూడా వాళ్ళ వీడియోల ద్వారా పరిచయము.
మంచి
తను ఎక్కువగా ఏంటంటే మెటీరియల్తో పాటు ఎక్కువ తను ఫ్యూజన్గా ఎక్కువ చేస్తుంది. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఫ్యూజన్గా వెళ్తుంది. ఇప్పుడు ప్యూర్ బెనారసీ శారీ తీసుకుని ఎంత బాగా డిజైన్ చేస్తుంది కదా.
కోటది
దీనిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
అంటే ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
కోట ఫాస్ట్
ఇవన్నీ కూడా మనకి 5000లో వచ్చేస్తాయండి.
5000లో వచ్చేస్తాయి. ఇంత మంచి క్వాలిటీ పట్టు సూపర్.
బాటమ్ కూడా చూడండి,
దీని దుప్పటా ఎలా మరి?
దుప్పటా రాదండి, దుప్పటా సెట్టింగ్ చేసుకోవడమే.
మనం మరి ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు నేను తీసుకుంటాను అనుకో, మాకు దుప్పటా కావాలంటే ఎలా ఇప్పుడు మరి మీరు సెట్ చేసి ఇస్తారు?
కావాలంటే డై చేయించుకోవచ్చు, సెట్ చేసి ఇస్తాం మేము.
వచ్చా, ప్యూర్ అండి, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
ప్యూర్ బెనారస్ అండి ఇది.
అంటే బెనారస్ వేసేవాళ్ళు దుప్పటా వేయట్లేదండి. ఇన్కేస్ దుప్పటా కావాలి అనుకుంటే కూర దుప్పటా సెట్ చేసుకోవచ్చు.
అచ్చా, వీటి మీద వెయిట్ లేదు. అచ్చా, బాగుందండి, చాలా బాగుంది. ఇలా కూడా మీరు తీసుకోవచ్చు.
మనకి హిట్ ఐటమ్ ఇది, మనకు ఒకటి హిట్ ఐటమ్ ఇది. అసలు ఇంకా కోట
కోట <laughs> కోట ఇవి బాగున్నాయండి, నాకు బాగా నచ్చాయి. ఇంక చెక్కు చెదరదు, డ్రెస్ పాడవదు. అమ్మాయికి ఒక మంచి పట్టు డ్రెస్ పెళ్ళిళ్ళ టైంలో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మళ్ళీ పట్టు చీరలాగా ఐరన్ చేసి దాచేసుకోవచ్చు.
కోట
కోట వీళ్ళ దగ్గర ఏంటంటే ఇవి హిట్ స్టార్టింగ్లో అసలు మన వాళ్ళు ఇప్పటికీ కూడా కోట కానీ తర్వాత జామ్దాని కానీ ఇంకా అలా కంటిన్యూ అవుతూనే ఉన్నారు.
మన దగ్గర రిపీటెడ్ వచ్చే కలెక్షన్ అంటే జామ్దాని అండ్ కోట.
కానీ దీన్ని మించిన కూడా ఇంకా మనకి కూర ఇవన్నీ వచ్చేసాయి అనుకోండి. కానీ మీకు కావాలంటే ఎప్పుడు 365 రోజులు దొరికే ఫ్యాబ్రిక్ ఇది. హ్యాండ్స్ ఉన్నాయా దీనికి?
లోపల వస్తాయి మేడం, అటాచ్ చేయించుకోవచ్చు.
అచ్చా, ఇష్టమైతే లేదు, లేదంటే స్లీవ్లెస్, వాళ్ళ ఇష్టం.
ఎస్ మేడం,
ఇంకా ఎంత బాగుందో, చాలా బాగుంది. అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. కోటా డ్రెస్సెస్ కూడా మనకి 3695, 89 ఆ రేంజ్లో వచ్చేస్తుంది అంతే. ప్యూర్ వస్తుంది పైగా.
మీకు కుర్తీస్ కాడి నుంచి ఫ్రాక్స్ వరకు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే 895 నుంచి స్టార్టింగ్ అండి.
895 నుంచే
895 నుంచి 5XL వరకు రెడీమేడ్ సెట్స్.
మొత్తం అన్నీ కూడా.
మెటీరియల్ అంతా మీకు పైన అప్పర్ సెక్షన్లో ఉందండి పైన.
లాస్ట్ టైం పైన చేసాం, అప్పుడే నెక్స్ట్ డే ఓపెనింగ్ అన్నారు.
అవునండి,
అది నేను ముందు రోజు రాత్రి మానస సరోవర్ పెడుతూ అక్కడ కొనుక్కున్నాను. <laughs> పైన ఇక్కడ ఖాళీ లేదు అసలు, విపరీతమైన జనం. అప్పుడు అన్నీ సర్దుతున్నారు వాళ్ళు. ఇంకా అలాగే పై పైన ఏవో చిన్న రీల్ చేసి పెట్టారు, ఇంకా చూపించలేకపోయాను. అయినా కూడా కనెక్ట్ అయ్యారండి మన వాళ్ళు. నెక్స్ట్ అమ్మా టస్సర్, అంతేనా? ప్యూర్ టస్సరేనా?
అవును, రా సిల్క్ అండి ఇది.
Raw silk,
dupatta చూడొచ్చు,
ప్యూర్ రా సిల్క్. ఇక్కడ దుపట్టా హైలైట్ అవుతుందండి. ఇంత బాగున్నా కూడా 3225లోనే ఎంత బాగుందో డ్రెస్. అదేం విచిత్రం అని పిల్లలు పంపిద్దాం అంటే మాకు వాళ్ళు వచ్చినప్పుడు ఇలాంటివి కనబడవు.
ఏం కొంటలేదు అని సురేష్తో దెబ్బలాడుతూ ఉంటాను.
ప్లే ఉండదు మేడం.
తీరా చూస్తే చూడు ఎంత బాగుందో అసలు.
ప్లస్ సైజులో కార్డ్ సెట్స్ అండి ఇవి.
బాగుంది, మంచి బడ్జెట్ రేంజ్లోనండి. 1299 రూపాయలు అంతే కదా. ఎంత బాగుందో ఇది కూడా.
కార్డ్ సెట్స్.
కొంచెం మనకి బయటికి కూడా వేసుకెళ్ళిపోయేటట్టుగా హాయిగా ఎంత బాగుందో చూడండి.
అవునండి,
ఇప్పుడు ప్రస్తుతం ఫ్యాషన్ కదా ఇవి. డ్రెస్సెస్ ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఈ దీపావళి స్పెషల్ ఆఫర్గా మీరు ఒక 10,000 పర్చేజ్ చేస్తే మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది.
10 + 15%.
10 దాటి ఎంత ఒక 500 అయినా కూడా 15 ఇచ్చేస్తారు. ఇంక ఇందులో మొహమాటం ఏమీ లేదు. ఇంకా ఇస్తారా?
10,000 10 రూపీస్ అయినా 15%.
<laughs> చూసుకోండి, తెలివిగా బుర్రవాడండి. 10 కొరకండి, 10% వస్తుంది. 10,000 ఒక 200 ఎలా 100 ఎలా చూసుకోండి, 15 వచ్చేస్తుంది. ఎంత బాగుంది.
అవును మేడం,
<laughs> సో ఇవన్నీ కూడా మంచి ఆఫర్ అండి. డ్రెస్సెస్ ఎంటైర్ స్టోర్ మీద ఇక్కడ వీరి దగ్గరే కాదు, మొత్తం అన్ని బ్రాంచెస్లో వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, మనకి హైదరాబాద్లో 2 బ్రాంచెస్, మొత్తం 5 బ్రాంచెస్లో కూడా మీకు చక్కగా ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ డిస్కౌంట్స్ని చక్కగా యూస్ చేసుకోండి. సహిత్ ఇది మీరు అనొచ్చు, అబ్బో ఇదేం పెద్ద డిస్కౌంట్, ఎందుకంటే మరి 70లు 50లు విన్న మీద ఇది పెద్ద డిస్కౌంట్లో మీకు అనిపించదు. కానీ సహిత వాళ్ళు డే 1 నుంచి ఇప్పటి వరకు కూడా సింగిల్ ఎన్పి డిస్కౌంట్ ఇవ్వలేదు. ఒకటే స్ట్రాటజీ, ఒకటే రూల్ ప్రకారంగా వెళ్తున్నారు, అందుకే సక్సెస్ అనేది వస్తుంది. సో ఆ రూల్ ప్రకారం వెళ్ళిన వాడు ఇప్పుడు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే వచ్చిన క్లయింట్స్ అందరూ అడుగుతూ ఉండడం. సో ఇంకొకటి ఏంటంటే పెంచి తగ్గించడం కాదు, ఆ అబ్బాయి చెప్పే బదులు నేనే చెప్పేస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే నేను అస్తమాను కొంటాను కదా. ఇదే ప్రైస్ ట్యాగ్. మీరు దీపావళి అయిపోయిన ఈ ఆదివారం అయిపోయిన నెక్స్ట్ సోమవారం రండి, ఇదే ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. చెక్ చేసుకోవచ్చు కూడా, అంతేనా? కరెక్ట్ చెప్పారా?
అవును మేడం, 100% అండి.
స్వామిని అలసట పెట్టడం ఎందుకని నేనే చెప్పేశాను. సో మీరు చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఇక సహిత గురించి నేను చెప్పేది ఏం లేదు, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అలాగే రమ్య స్పెషల్ ఫ్యూజర్ ఎక్కువగా ఉంటాయి, మీరు కావాలంటే అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అయితే మీరు పెద్దగా శ్రమ పడక్కర్లేదు. స్టోర్ సహితకు వస్తే మీరు మీకు ప్యూర్లో అన్నీ కూడా కోరా కావచ్చు, పట్టు కావచ్చు, మంచిగా దొరుకుతాయి డ్రెస్ మెటీరియల్స్. 10 చోట్ల తిరిగే కంటే కూడా బెస్ట్ స్టోర్ ఒక్కదానికి వస్తే మీ షాపింగ్ కూడా ఈజీగా అయిపోతుంది. Thank you, thank you so much అమ్మా.
Welcome madam, రండి.